ఆసుపత్రి ర్యాలీ ఎందుకు చేస్తున్నారు?
నిరుద్యోగుల నిరసనగా ఇక్కడ మేము పోటీలో దిగినాం కాబట్టి ఇక్కడ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఎందుకంటే నిరుద్యోగులు అంటే ఏందో అందరికీ తెలుసు, కానీ జూబ్లీ హిల్స్ లో కూడా ఒకసారి చూపించాలి. కాంగ్రెస్ కి ఎదురు దెబ్బగా ఇక్కడ మేము పోటీ చేస్తున్నాం కాబట్టి వాళ్ళకి మా చురుకుదనం ఏదో చూపించాలి, వాళ్ళకి మా సత్తా ఏందో చూపించాలి కాబట్టి మేము ర్యాలీ నిర్వహిస్తున్నాం.
మీరందరూ ఇప్పుడు ర్యాలీ చేయడానికి గల కారణాలు ఏంటి?
ప్రభుత్వం చేసిన మోసాన్ని ప్రజలకు తెలియజేయడానికి, అసెంబ్లీలో యువత గొంతు ఏ విధంగా ఉంటుందని తెలియజేయడానికి మాత్రమే ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది. ప్రజలను ఏ విధంగా మోసం చేసి డైవర్ట్ చేసి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలను తెలియజేయడానికి, నిరుద్యోగులను మోసం చేసి ఈ రోజు 2 లక్షల ఉద్యోగాలని చెప్పి ఏ విధంగా మోసం చేసి మమ్మల్ని వాడుకొని ఈ రోజు ప్రభుత్వం పీఠం ఎక్కి ఈ రోజు మమ్మల్ని మోసం చేసినందుకు దానికి నిరసనగా ఈ రోజు మేము ఏందనేది తెలియజేయడానికి రేవంత్ రెడ్డికి మా యూత్ పవర్ చూపెట్టడానికి ఉస్మానియా వేదికగా ఈ రోజు మేము ర్యాలీ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ర్యాలీ చేసుకుంటూ వెళ్ళి నామినేషన్స్ వేయబోతున్నారా? ర్యాలీ చేసుకుంటూ వెళ్ళి నామినేషన్?
అవును, నామినేషన్ వేయబోతున్నాం.